ఆ పండితుల బుద్ధి అనే ఖడ్గం అసంగ భావనాధార తీక్షత కంటే మరీ పదునుగా ఉంటుంది. అంటే వాడి యొక్క బుద్ధి ఎంత నిశితంగా ఉంటుంది అంటే ఒక పదునైన కత్తి కన్నా కూడా చాలా పదునుగా ఉంటుంది. అంటే అత్యంత సూక్ష్మతరంగా ఉంటుంది. అంటే ఇంకా దానికి అర్థం ఏంటంటే ఏ ప్రాపంచికమైనటువంటి విషయాలు వాడి దృష్టిలోకి వచ్చినా వాటిని తెగ నరికేస్తాడు, దాని ప్రలోభంలో పడిపోడు, గట్టి నమ్మకంతో గట్టిగా ఉంటాడు. సో ఆ విధంగా ఉంటాడని చెప్తున్నాడు. వారి బుద్ధి బలంతో అన్ని సంశయ సందేహాలను తేటతెల్లం చేసి వేస్తారు. అంటే ఎవరైనా సరే ఈ సాధనలో కానీ ఇతరత్ర ప్రపంచంలో కానీ ఎవరైనా ఏ విధమైనటువంటి సందేహాలు లేవనెత్తినా కూడా అతనికి ఉన్నటువంటి అత్యంత పదునైనటువంటి సూక్ష్మమైనటువంటి బుద్ధి బలంతో అందరి సందేహాలు తేటతెల్లం చేస్తారు. అతను ఎవరికి కూడా సందేహం అనేది లేకుండా అతను చెప్పగలుగుతాడు అన్ని విషయాలు. తర్వాత స్వాప్నిక జగత్తు నుండి మేలుకొన్నవారు స్వాప్నిక భేదభ్రమల నుండి దూరమై స్వస్థత చెందినట్లుగా జ్ఞానులు లౌకిక భ్రమలను భస్మం చేసుకుని దివ్య జీవనం గడుపుతూ ఉంటారు. ఇక్కడ ఏమిటి చెప్తున్నాడంటే, మనం స్వప్నం వచ్చిందనగా కల, ఆ కల వచ్చినప్పుడు కలలో ఎన్నో రకాల ఆ జగత్తంతా వేరే తిరుగుతూ ఉంటాం మన సూక్ష్మ శరీరంతో. ఏ అయినప్పుడు అక్కడ అనుభవించినవన్నీ కూడా సుఖం కానీ దుఃఖం కానీ ఏదన్నా కానీ భయం కానీ ఆనందం కానీ అవన్నీ కూడా స్వప్నం నుంచి ఒకసారి బయటకు వచ్చేసిన తర్వాత అవేమీ లేవు. కాబట్టి తన నిజస్థితి ఏదైతుందో దానిలో ఉండిపోతాడు. స్వప్నం నుంచి బయటకు వచ్చాక స్వప్నంలో అనుభవించిన అనుభవాలు ఏమీ ఉండవు. అలాగే జ్ఞానులు లౌకిక భ్రమలు అంటే ప్రపంచంలో ఉన్నటువంటి భ్రమల పట్ల స్వప్నంలో ఉన్నప్పుడు బయటకు వచ్చాక ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా ఈ కనబడుతున్న ప్రపంచం అంతా కూడా ఒక కళ. కాబట్టి కళలోంచి బయటకు వచ్చిన వాడు ఎలా నార్మల్గా ఉంటాడో ఈ జ్ఞాని అయిన వాడు తను నివసిస్తున్నటువంటి ఈ ప్రపంచంలో కనపడుతున్నటువంటి భ్రమలన్నిటి పట్ల కూడా ఇది స్వప్నం అనేటువంటి దృష్టితో తన జాగ్రత్తలో తను ఉంటాడు తప్ప ఆ స్వప్నం వెనక పరిగెత్తికెళ్ళిపోయే పరిస్థితి అతనికి ఉండదు. ఏమన్నా మరి రైట్, వెరీ గుడ్. వారి ప్రాణ ఇంద్రియ మనోబుద్ధి చేష్టలు సమస్తం సంకల్పరహితంగా పనిచేస్తూ ఉంటాయి. అనగా ఇప్పుడు మనందరికీ కూడా మన ప్రాణములు, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అన్నీ కూడా విషయాల పట్ల ఆసక్తి అయి ఉంటాయి. విషయాలు అంటే ప్రపంచంలో ఉన్నటువంటి సంగతులు, అది ఏదన్నా కానీ దానిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇల్లు, వాకిలి, పెళ్ళం, పిల్లలు, వాస్తులు, పాస్తులు, బంధుత్వాలు ఇవన్నీ కూడా వీటిల్లోనే తిరుగుతూ ఉంటుంది. అందులో మనకున్నటువంటి ఆసక్తి ఏమిటనేది దాని విషయంగా నడుస్తూ ఉంటుంది.
కానీ జ్ఞాని అయిన వాడు ఏం చేస్తాడు అంటే ఆ ఉన్న తనకి కూడా వస్తూ ఉంటాయి, తనకు కూడా సంకల్పాలు వస్తూ ఉంటాయి, మనసు అనేది ఉంది కనుక. అయితే ఆ ఇంద్రియాల ద్వారా ఏదైనా వచ్చిందనుకో, మనసు ద్వారా ఏదైనా అందిందనుకో, మనకు అనవసరం. అంటే అప్పుడు వాటిని ఏమంటారంటే, ఇప్పుడు మనందరికీ మామూలుగా కన్నుతో ఏదైనా చూడగానే దాన్ని పొందాలనో దాన్ని తీసుకోవాలనో ఏదో చేయాలని ప్రయత్నం చేస్తాం. చెవుతో వినంగానే దాని యందు ఆసక్తి కలుగుతూ ఉంటుంది, ముక్కుతో వాసన తెలియగానే దాని గురించి ఒక ఆలోచన కలుగుతూ ఉంటుంది. అంటే దానిలోకి వెళ్ళిపోతాం మనం కదా. ఇక్కడ అతనికి ఏం జరుగుతుందంటే అవి వాటి పనులు చేస్తూ ఉంటాయి పాపం ఫెయిత్ఫుల్గా. ముక్కు చేసే పని ముక్కు చేస్తుంటుంది, తర్వాత చెవి చేసే పని చెవి చేస్తుంటుంది. అయినా అది లోపలికి రాదు. ఎందుకని? మనసు క్లోజ్ అయిపోయింది, అతనికి మనసు లేదు. కాబట్టి అవి మనసు దగ్గరికి వస్తే కదా మన చర్యలు మొదలయ్యేవి, అది రాదు లోపలికి. అప్పుడు వాటిని ఏమంటారంటే భగవద్గీతలో కేవల ఇంద్రియాలు అంటారు. అంటే చే కన్ను చూడటానికి మాత్రం ఉపయోగపడుతుంది, కానీ దాని ద్వారా తీసుకునే చర్యలకు అది ఉపయోగపడదు. చూస్తావు ఒక వస్తువుని ఏదో చూస్తావు, బాగుంది అంతవరకే. వెళ్ళిపోయి కొనేద్దాము లేకపోతే దొంగతనం చేద్దాం అనేటువంటి బుద్ధి నీకు రాదు. ఎందుకని? నువ్వు ప్రపంచంలో ఉన్నప్పుడు అది చూడగానే పొందాలని నీకు కోరిక కలుగుతుంది. దానికి ఇంకా ప్లానింగ్ జరుగుతుంది, ఎట్లా ఇది ఎట్లా దొయ్యాలి, వాడు ఎవడో చూడకుండా గురుగారు చూడకుండా ఎట్లా లేపేయాలి, ఇట్లాంటి దీంట్లోకి ప్లానింగ్లోకి వెళ్ళిపోతాం. ఎందుకని? మన కన్ను మనసుకి చెప్పింది కనుక. ఇతడు ఏ విధంగా ఉంటాడు? కన్ను ఆ ఎస్ కనపడింది ఉండని అంతే, అది లోపల దాకా రాదు, మనసు అంతఃకరణలోకి రాదు. అది రాదు కనుక యాక్షనే ఉండదు, చూసి ఊరుకుంటుంది అంతే. వాటి అటువంటి స్థితికి వచ్చినటువంటి ఇంద్రియాలనే కన్ను, ముక్కు, చెవి, తర్వాత ఈ చర్మం, ఈ ఐదు కూడా జ్ఞానేంద్రియాలు కేవల ఇంద్రియాలుగా మారిపోతాయి. అంటే పేరుకుంటాయి, వినడానికి ఉపయోగపడతాయి రా నాన్న, కనడానికి ఉపయోగపడతాయి అంతే. దాని నుంచి ప్రతిచర్యలు రావు. ఎందుకని? ఇంద్రియం చూసిన తర్వాత మన గుణాలు దానిలోకి వచ్చినప్పుడు కర్మలు మొదలవుతాయి. ఏ విధంగా? సపోజ్ చూసాం, చూడగానే దాన్ని పొందాలనే ఉద్దేశం మనకి కలుగుతోంది, అనగా మన తమో గుణం ద్వారా అని కానీ ఇదనగానే వచ్చింది. వచ్చినప్పుడు దానికి తగిన చర్యలు తీసుకుంటున్నావు, అంటే నడిచి వెళ్ళటం, చేత్తో తెంపడం, ఇట్లాంటివి చేయటం. సో రజోగుణంలో పెడుతున్నావు. సో ఈ ఈ ఇంద్రియాల దగ్గర నుంచి వచ్చిన వాటికి ఈ గుణాలు తోడైనప్పుడు అది కర్మల కింద మారుతున్నాయి. ఇక్కడ అతనికి ఏం జరుగుతుందంటే ఇంద్రియం వచ్చిన పనికి ఈ గుణాల యొక్క ప్రభావం లేదు, అతను గుణాలను దాటాడు, గుణాతీతుడిగా ఉన్నాడు. కాబట్టి అతని గుణాలు వెళ్ళి కలవలేదు కనుక అది కర్మగా మారదు. అందువలన అటువంటి ఇంద్రియాలని కేవల ఇంద్రియాలు అంటారు. ఆ స్థితిలో ఉంటాడు అతను ఎల్లప్పుడూ. అవి సంకల్పరహితంగా పనిచేస్తుంటాయి. అవి దేహంలో ఉన్న గుణాలకు అతీతంగా ఉంటాయి. నేను చెప్పాను కదా, ఇన్ని మన ఇంద్రియాలన్నీ మన శరీరంలోనే ఉన్నాయి కదరా, ముఖంలోనే ఉన్నాయి.
ఎక్కడికున్నాయి? దీ కనుబొమ్మల కిందకే ఉన్నాయి ఇవన్నీ కూడా. కనుబొమ్మల పైకి వెళ్ళేటట్లయితే అది బ్రహ్మాండం, పరమాత్మ ప్లేస్ అది. అక్కడ ఈ పనులు మనం నడవు. కాబట్టి ఇప్పుడు మనకి తెలుసుకోవాల్సింది ఏమిటి? నీ యొక్క అమ్మవారి శక్తిని ఆ తల్లిని తీసుకెళ్ళి నువ్వు దీన్ని దాటి ఇక్కడికి తీసుకెళ్ళావనుకో, అక్కడ ఆవిడ కూడా ఉనికిని కోల్పోతుంది. అప్పుడు ఈ ఉన్నవన్నీ ఉన్నాయి ఏవైతే ఉన్నాయో ఇంద్రియాలు కేవలం ఇంద్రియాలుగా మారిపోయినాయి. కాబట్టి వాడు ఎల్లప్పుడూ ఇక్కడ ఉంటాడు కనుక వాడికి ఈ కింద జరిగే వాటితో ప్రభావం లేదు. ఏమైనా అర్థమవుతుందా? కొద్దిగా కొద్ది కొద్దిగా
ఈ అన్నమయ్య కీర్తన గడి దాటినప్పుడే కైవ గడి దాటినప్పుడే కైవల్యము అని ఒక
అది అది ఆ అన్నమాచార్యుడు చెప్తాడు.
గడి దాటినప్పుడే కైవల్యం
అదేంటంటే
అది.
అదే గడి దాటినప్పుడే కైవల్యం అని. ఈ గడి, ఇది గడి గీత, ఈ గీత దాటితే కైవల్యం. దీనిలో ఉన్నంత వరకు ప్రపంచం. ఎవడైతే వీటన్నిటికీ మూల కారణంగా ఉన్నటువంటి ఆ కుండలిని శక్తిని తీసుకుపోయి అయ్యవారిలో లయం చేసి కూర్చుంటున్నాడో అక్కడ ఇంద్రియాల యొక్క శక్తి ప్రభావము పనిచేయవు, గుణాల ప్రభావం పనిచేయదు. అందువలన వాడు చూసి చూస్తాడు, ఊరుకుంటాడు, అంతే, that's all, వెళ్ళిపోతూ ఉంటాడు. సో ఆ స్థితిలో ఉంటాడు వాడని చెప్తున్నాడు. ఓకే.